హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో కన్స్ట్రక్షన్లో ఉన్న ఇల్లు ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు ఈ ఇంటి ఓనర్. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఇల్లు చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి విత్ ఇన్ వన్ మంత్లో హ్యాండ్ ఓవర్ ఇచ్చేస్తారు. ఈ ఇల్లు వచ్చేసి వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చూడండి, కార్ పార్కింగ్ కూడా చాలా విశాలంగా ఉంది. బోర్ వేయించారు, ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. ఈ ఇంటి ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి twenty into forty five. Facing వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఈ ఇల్లు వచ్చేసి టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్, అంటే two bedrooms, hall, open kitchen. చూడండి, హాల్ చాలా స్పేసియస్గా ఉంది. టీవీ యూనిట్ కూడా చాలా డిజైన్గా ఇచ్చారు. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఎల్బీ నగర్ పదమూడు, బాలాపూర్ నాలుగు. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్ పక్కన ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. అలాగే రెండు బెడ్రూమ్స్లో రెండు వాష్రూమ్స్ ఇచ్చారు. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఈ ఇంటికి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. అలాగే ఎల్ఆర్ఎస్ కూడా పే చేశారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అనమాట. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.